హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, పెరుగుతున్న టెక్నాలజీని కొందరు దుర్వినియోగం చేస్తున్నారని మిల్కీ బ్యూటీ tamanna మండిపడ్డారు. సోషల్ మీడియా ట్రోలింగ్ పై ఆమె స్పందించారు. అందుబాటులో ఉన్న సాంకేతికతను ఓ మెట్టు ఎక్కడానికి ఉపయోగించాలి కానీ ఇలా ఇతరులను ఇబ్బంది పెట్టడానికి కాదని ఆమె అన్నారు. తాజాగా ఐడియాస్ ఆఫ్ ఇండియా కార్యక్రమంలో పాల్గొన్న tamanna మాట్లాడుతూ, సెలబ్రిటీల విషయంలో నిజానిజాలు తెలుసుకోకుండా ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెబుతుంటారు. కొందరైతే చూసినట్లే మాట్లాడుకుంటుంటారు. మా జీవితంలో ఏం జరుగుతుందో, ఏం చెయ్యాలో కూడా వాళ్ళే జోస్యం చెప్పేస్తుంటారు. అలాంటి వాటిపై నేను దృష్టి పెట్టను. వాటి గురించి మాట్లాడితే వాళ్ళని ఎంకరేజ్ చేసినట్లు అవుతుంది. దానివల్ల సమయం వృధా తప్ప ఇంకేమీ లేదు. జీవితంలో ఉన్నత స్థానాలకు వెళ్లాలంటే ఏం చేయాలన్నా దానిపై శ్రద్ధ పెడతాను అని అన్నారు tamanna. ఇక టాలీవుడ్, బాలీవుడ్ రెండూ తనకు సమానమే అని tamanna వ్యాఖ్యానించారు. నేను ముంబైలో పుట్టి పెరిగాను. నా సినీ జీవితం దక్షిణాది సినిమాలతో ప్రారంభమైంది. కళాకారులకి భాష, ప్రాంతాలతో సంబంధం ఉండదు. ఈ రెండు ప్రాంతాలని సొంత ఇల్లుగా భావిస్తా. నిరంతరం ప్రయాణిస్తూనే ఉండాలి. ప్రేక్షకులకి వినోదం పంచడమే మా పని. ప్రస్తుతం అదే నేను చేస్తుంది. దక్షిణాది సినిమాల గురించి అంతర్జాతీయ స్థాయిలో గొప్పగా మాట్లాడుకుంటున్నారు. అది విని ఎంతో సంతోషించా అని చెప్పారు. గత సంవత్సరం వరుస వెబ్ సిరీస్తో విజయాల్ని అందుకున్న tamanna ప్రస్తుతం బాలీవుడ్ చిత్రాలతో బిజీగా ఉన్నారు. రాజ్ కుమార్ రావు, శ్రద్ధా కపూర్ జంటగా నటిస్తున్న స్త్రీ టూ కోసం ప్రత్యేక గీతంలో నటిస్తున్నారు. అమర్ కౌశిక్ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఇలా తన గురించి నెగిటివ్ పబ్లిసిటీ చేసేవాళ్ళు, తన గురించి మాట్లాడే వాళ్ళ గురించి పట్టించుకోవడం చెప్తుంది tamanna. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ విషయాలో వీడియోలో ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. అప్పటి వరకు మన potticitralu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.